ఆ లండన్లో ఒక ఇంట్లో భోంచేస్తాను, ఆదివారం పూట వచ్చింది ఆ రోజు. వాక్యం చెప్పించారు, తెల్ల బ్యాచ్ కదా వాళ్ళు, వాళ్ళకి భక్తి ఉండి సాగు పాడు ఉండి సాగుతావు. వాక్యం చెప్పించారు, తీసుకెళ్ళి ఇంట్లో భోజనం పెడుతున్నారు నాకు. నేను భోజనం పెట్టినప్పుడు ఒక ముద్ద, ఫస్ట్ ముద్ద నోట్లో పెట్టుకుపోయి నాకు భోజనం పెట్టిన మహానుభావురాలు ఎలా ఉంటుందో అని ఫేస్ చూసా. అక్కడ ఒక 25 మంది 20 మంది అంటేనే ఒక పెద్ద మందిరాల కింద లేక అక్కడ ఆమె మందిరంలో కనపడాలి ఆమె ఫేసు. ఏమ్మా చెల్లెమ్మ, నువ్వు ఇవాళ ఆదివారం కదా చర్చికి రాలేదు కదా అన్నా. మేము చర్చికి రావండి అంది. ఆదివారం చర్చికి రాకుండా ఏం చేస్తాను, అలమారి దెయ్యం చిచి, నేను వెళ్ళిపోతున్నానండి, ఇంట్లో భోంచేయనండి. మందిరానికి రాని ఇంట్లో నాకెందుకు భోజనం పెట్టారా బాబు? సార్ సార్ బాబురావు గారు చేయండి సార్, చేయండి సార్. సరే ఫీల్ అవుతారని చేశా. కాంటినెంటల్ ఫుడ్ ఏదో కొంచెం తిని వచ్చేస్తున్నా. వచ్చేస్తుంటే ఏమ్మా ఆదివారం ఏం చేస్తారా మీరు మందిరానికి వెళ్ళకుండా? ఆదివారం అంట తెర మీద ఆరాధన చేస్తారంట వాళ్ళు టీవీలు ఇళ్లలో కూర్చొని. మహానుభావులారా మీ అందరికి వందనాలు. టీవీల్లో ఆరాధన ఆదివారం చేసేవాళ్ళు పరలోకం వెళ్ళరు. ఇప్పుడు కాపరి నిలబడతాడండి, ఎక్కడ నిలబడతాడు? నిలబడతాడు. మీరెవరు? కాపరి, గొర్రెల కాపరి. మీరెవరు? ఒప్పుకోవట్లే మీరు గొర్రెలని. ఎక్కడ ఇరికిస్తాడో ఈయన చదువుతున్నారు వీళ్ళు. Shepherd, shepherd, okay, shepherd, sheeps. There is relation between shepherd and sheeps. మీరు గొర్రెలు, మేమెవరం? కాపరి. ఓకే, కాపరి పిల్లలు కంటాడా గొర్రెల పిల్లలు కంటాయా? దొరికిపోయారు ఇక్కడ, దొరికిపోయారండి. కాపరి పిల్లలు కంటాడా గొర్రెల పిల్లలు కంటాయా? నోటు నోటు కొనుక్కుంటున్నారండి. అమ్మో చాలా తెలుగు వాళ్ళు మీరు. కాపరి పిల్లలు కంటాడు గొర్రెల పిల్లలు కంటాడు? పెద్దగా చెప్పండి. Right, thank you. కన్నావా నువ్వు? నీ భర్తని కన్నావా? ఎలా ఉంటుంది ఈ పదం హిందూసులో? భర్తను కంటాడు బాబు, ఇదేమో సిద్ధాంతం అయ్య బాబు అనుకుంటారు, వాళ్ళకి తెలియదు పాపం. మీరు గొర్రెలు కదా, పిల్లలు కనా లేదా? కాపరి కనడు. ఏమంటే కాపరే ఒక 200 మంది కంటే ఏమైపోతాడు ఈయన? అవుటు, బక్కసిక్కిపోతాడు. అసలు ఆ సిద్ధాంతం లేదు. గొర్రెల పిల్లల కంటే చెల్లెమ్మ, నీ భర్తని నువ్వు కని మందిరానికి పట్టుకు రావాలి. మీ భార్యల్ని మీరు కనాలి, మందిరానికి పట్టు రావాలి. మందిరానికి వెళ్ళమండి, మేము టీవీలో ఆరాధన చేస్తామని చెప్పింది. టీవీలో అనంట పాస్టర్ గారు వస్తాడంట, నడిపించు నానావా, మన తెలుగు భాషలో, ఆయన ఇంగ్లీష్లో పాడతారు. ఈ నడిపించు నానావా అక్కడ కూడా ఉన్నాయండి, ఇంగ్లీష్లో పాడతారు. స్టాండ్ అంటాడు, స్టాండ్ నిలబడాలి. ఇంట్లో భార్య భర్త పిల్లలు కుర్చీలేసి కూర్చొని తింటా ఉంటారు వాళ్ళు, తింటా ఆరాధన చేస్తారు టీవీల్లో. స్టాండ్ నిలబడాలి, సిట్ కూర్చోవాలి, స్టాండ్ సిట్. అయిపోయిన తర్వాత లోపల ఆయన కానుకలు పడుతున్నాడు టీవీలో. వీళ్ళు కూడా ఇంట్లో డబ్బా పెట్టుకున్నాడు, ఇంత డబ్బాలు వేసేస్తున్నారు కానుకలు. రొట్టె రసం ఇస్తున్నాడు టీవీలో, వీళ్ళు కూడా ఇంట్లో రొట్టె రసం వేసి తినేస్తున్నారండి.
రొట్టె రసం నువ్వు చేసేసుకునేస్తావా? ఇంత డేర్ అసలు వాళ్ళకి. అయిపోయిన తర్వాత ఆరాధన ఆశీర్వాదం అయిపోయింది. వెళ్ళిపోయి వంటగదిలోకి వెళ్ళిపోయి కోడి మాంసం, దున్న మాంసం, వేట మాంసం, పంది మాంసం మొత్తం తినేసేసి పందిలాగా పడుకుంటారు. అయిపోయింది. ఆ వంటది నన్ను లాస్ట్ వచ్చేటప్పుడు బాబురావు గారు ఇటు రండి అని మళ్ళీ వెనక్కి పిలిచింది నన్ను. ఏంటమ్మా? బాబురావు గారు మీకు ప్రశ్న వేయాలి సార్ అంది. ఏం ప్రశ్న వేసిద్దని నాకు ముందే భయం వేసిందండి. మరి వాళ్ళు మామూలు కాదుగా, టీవీల్లో ఆరాధన చేసే బ్యాచ్ కదా, మరి వాళ్ళు తెలివితేటలు ఎలా ఉన్నా చూడండి. బాబురావు గారు నాకు ముగ్గురు మొగుళ్ళు అండి, పరలోకి వెళ్ళిన తర్వాత ముగ్గురు అక్కడ ఎవడు మొగుడు అంటుందండి. ఇప్పుడు మీకేం అర్థమైంది? ఎందుకు చెప్పాను తెలుసా? మిమ్మల్ని నవ్వించడం కోసం కాదు నాన్న అని. టీవీల్లో మందిరానికి రాకుండా ఒకవేళ ఆరాధన తెర మీద టీవీల్లో ఆరాధన చేస్తుంటే అది నీకు ఆశీర్వాదమా అంటున్నా నేను. నా మనస్సు చెప్పా, నా దృష్టి ఎక్కడుంటే టీవీల్లో ఉంటుందా? వాళ్ళకేం పెట్టింది? టీవీ ఏం పెట్టిందని చెప్పాను నేను. No, that is not biblical. That is the value of church. విలువ, మందిరం అంటే అది విలువ, విలువ, వాల్యూ ఆఫ్ చర్చ్. రెండో దిన వృత్తాంతములు 6:20 చదవమ్మా. నీ సేవకులు ఈ స్థలము తట్టు తిరిగి చేయు విన్నపములను వినుటకై. చాలు చాలు, ఆ పాయింట్ చాలు. చాలు. నా పేరు పెట్టాంట, అక్కడేం చేస్తా అంట, ఆయన విన్నపాలు వింటాడంట. చెప్పండి నాతో పాటు మీరందరూ చెప్పండి, విన్నపాలు వింటాడు. ఇప్పుడు ఈ స్థలం ఏంటి? విన్నపాలు వినే స్థలమేనా కాదా? విన్నపాలు వినే ప్లేస్ ఇది, మామూలుగా కడతాం కాదు నాన్న. ఆయన విన్నపాలు. అదే సొలొమోను కూడా ప్రార్థన చేశాడండి, తెలుసా మీకు? ఏం చేశాడు? దేవా, ఎవరైతే ఈ మందిరం తట్టు తిరిగి ప్రార్థన చేస్తారో వారి ప్రార్థన నువ్వు ఆలకించన్నాడా లేదా? ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి నాన్న. ఇప్పుడు మందిరం విలువ మీకు అర్థమైందా?